నమస్కారం. ఈ మధ్య యునైటెడ్ నేషన్స్లో ఆఫ్ఘనిస్తాన్ గురించి ఇండియా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. అది మామూలు స్టేట్మెంట్ కాదు, చాలా ధైర్యంగా, సూటిగా మాట్లాడింది. ఇది కేవలం మాటలు కాదు, దక్షిణ ఆసియా రాజకీయాల్లో ఒక కీలకమైన మలుపు. అసలు ఇండియా ఎందుకంత గట్టిగా మాట్లాడాల్సొచ్చింది? దాని వెనుక ఉన్న కారణాలేంటో ఈరోజు వివరంగా చూద్దాం. రాజకీయ ఒత్తిడి కోసం ఒక దేశ జీవనాడిపై దాడి చేయడం చాలా ప్రమాదకరం. ఐక్యరాజ్య సమితిలో మన ప్రతినిధి అన్న మాటలివి. చూడండి, ఇందులో ఏ దేశం పేరు లేదు, కానీ ఈ మాటల్లో ఉన్న పదును, ఆ హెచ్చరిక ఎవరికో అందరికీ స్పష్టంగా అర్థమైపోయింది.
సాధారణంగా యుఎన్ లాంటి వేదికల మీద చాలా జాగ్రత్తగా, మర్యాదగా, డిప్లొమాటిక్గా మాట్లాడతారు కదా, ఎవర్నీ నేరుగా విమర్శించరు. కానీ ఈసారి ఇండియా ఆ పద్ధతిని పక్కన పెట్టింది. పైకి చాలా ప్రశాంతంగా మాట్లాడినట్టు అనిపించినా ఆ మాటల్లోని తీవ్రత మిగతా దేశాలను ఒక రకంగా ఆశ్చర్యపరిచింది.
ఇది నిజంగా అసాధారణమైన విషయం. ఎందుకంటే ఒక అంతర్జాతీయ వేదికపై, అది ఇంకో దేశం విషయంలో పాకిస్తాన్ను ఇంత డైరెక్ట్గా, ఇంత బలంగా ఇండియా ఎప్పుడూ టార్గెట్ చేయలేదు. ఇది కేవలం ఒక ఆరోపణ కాదు, దీని పర్యవసానాలు తీవ్రంగా ఉంటాయనే ఒక క్లియర్ వార్నింగ్ అనమాట.
సరే, ఇండియా ఏ దేశం పేరు చెప్పలేదు కదా, మరి ఆ టార్గెట్ ఎవరు? అక్కడ ఆ మీటింగ్లో కూర్చున్న ప్రతి ఒక్కరికి తెలుసు ఆ మాటలు ఎవరి గురించో. మన సోర్స్ ప్రకారం ఆ లక్ష్యం ఖచ్చితంగా పాకిస్తానే, అందులో ఎలాంటి సందేహం లేదు.
ఇక్కడ పాకిస్తాన్ ద్వంద్వ వైఖరిని ఇండియా ఎలా బయటపెట్టిందో చూడండి. ఒకవైపేమో అంతర్జాతీయ వేదికలెక్కి రూల్స్ గురించి, సహకారం గురించి పెద్ద పెద్ద మాటలు చెప్పడం, ఇంకోవైపేమో వాస్తవంలో రవాణా మార్గాల్ని ఒక ఆయుధంలా వాడుకోవడం. ఈ తేడాను ఇండియా సూటిగా ఎత్తిచూపింది. ఇండియా చేసిన ఆరోపణలు కూడా చాలా సీరియస్. ఉగ్రవాదాన్ని పెంచి పోషించడం, సరిహద్దులు దాటించి మరీ తీవ్రవాదాన్ని ప్రోత్సహించడం, అంతటితో ఆగకుండా ఒక దేశాన్ని లొంగదీసుకోవడానికి వాళ్ల వ్యాపార మార్గాలనే మూసెయ్యడం, ఇవన్నీ ఒక బలహీన దేశాన్ని తమ కంట్రోల్లోకి తెచ్చుకునే వ్యూహంలో భాగమని ఇండియా గట్టిగా చెప్పింది. ఈ రాజకీయాలన్నింటి మధ్యలో అసలు నలిగిపోతున్నదెవరు? ఆఫ్ఘనిస్తాన్ ప్రజలు. వాళ్లకి ఈ రవాణా మార్గాలు బతకడానికి ఎంత అవసరమో ఇప్పుడు చూద్దాం. ఇది కేవలం రాజకీయ సమస్య కాదు, ఇది మానవత్వానికి సంబంధించిన విషయం. ఆఫ్ఘనిస్తాన్కి ఉన్న అతిపెద్ద భౌగోళిక సమస్య ఏంటంటే అది ఒక భూపరివేష్టిత దేశం. సింపుల్గా చెప్పాలంటే దానికి సముద్ర తీరం లేదు. అందుకే సరుకులు తెచ్చుకోవాలన్నా, పంపించాలన్నా ప్రతిదానికి పక్క దేశాలపైనే ఆధారపడాలి. ఇదే ఆ దేశానికి అతిపెద్ద బలహీనత. ఈ చార్ట్ చూడండి, ఎంత షాకింగ్గా ఉందో. ఆఫ్ఘనిస్తాన్ వ్యాపారంలో 60%, అవును 60% పాకిస్తాన్ మీదుగానే జరగాలి. వాళ్లకు కావలసిన తిండి, మందులు దాదాపు అన్నీ ఆ ఒక్క దారినుంచే రావాలి. ఇప్పుడు ఒక్కసారి ఆలోచించండి, ఆ దారిని మూసేస్తే వాళ్ల పరిస్థితేంటి?
ఒకవేళ ఆ దారి మూసుకుపోతే ఏమవుతుంది? మందులు రావు, తిండి గింజలు రావు, ధరలు ఆకాశాన్నంటుతాయి, దేశం మొత్తం గందరగోళంలో పడిపోతుంది. ఇది ప్రభుత్వాలపై చేసే దాడి కాదు, నేరుగా సామాన్య ప్రజల బతుకులపై చేసేదాడి.
మరి ఇంత సంక్లిష్టమైన సమస్యకు ఇండియా ఏం చేస్తోంది? ఇక్కడ ఇండియా ఒక డ్యూయల్ స్ట్రాటజీని ఫాలో అవుతోంది. ఒకటి, మానవతా సహాయం. రెండు, భద్రతా విషయంలో కఠినమైన వైఖరి. మొదటిది ఆఫ్ఘన్ ప్రజలను ఆదుకోవటం. చూడండి, 2021లో అక్కడ పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి, ప్రభుత్వాలు మారాయి. అయినా సరే ఇండియా వెనక్కి తగ్గలేదు. వేల టన్నుల గోధుమలు, మందులు పంపిస్తూ మేం మీతోనే ఉన్నాం అని వాళ్లకి భరోసా ఇస్తూనే ఉంది. ఇక రెండోది చాబహార్ పోర్ట్. ఇది కేవలం ఒక పోర్టు కాదు, ఒక బలమైన రాజకీయ సందేశం. పాకిస్తాన్పై ఆధారపడ్డాన్ని తగ్గించడానికి ఇరాన్లో ఈ పోర్టును ఇండియా అభివృద్ధి చేస్తోంది. దీనివల్ల ఆఫ్ఘనిస్తాన్కు బయటి ప్రపంచంతో కనెక్ట్ అవడానికి ఇంకో దారి దొరుకుతుంది. మీ బెదిరింపులకు మేం లొంగం అని చెప్పడమే ఇది.
ఇక టెర్రరిజం విషయానికి వస్తే ఇండియా చాలా చాలా క్లియర్గా ఉంది. Zero tolerance. Afghan గడ్డను ఉగ్రవాదులకు అడ్డగా మార్చడానికి మేం ఒప్పుకోమని తేల్చి చెప్పింది. అంతేకాదు, ఐసిల్, అల్ ఖైదా లాంటి సంస్థలపై అంతర్జాతీయ సమాజం మాటలాపి చేతల్లో చర్యలు తీసుకోవాలని గట్టిగా డిమాండ్ చేస్తోంది.
ఈ మొత్తం సంఘటన మనం కేవలం ఆఫ్ఘనిస్తాన్ కోణంలోన చూడకూడదు. ఇది ఆసియాలో ఇండియా విదేశాంగ విధానంలో వస్తున్న ఒక పెద్ద మార్పుకు సంకేతం. ఇప్పటిదాకా ఎదురుచూసే ధోరణి నుంచి ఇప్పుడు తనే చొరవ తీసుకునే స్థాయికి ఇండియా ఎదుగుతోందని చెప్పొచ్చు.
అవును, విశ్లేషకులు కూడా అదే చెప్తున్నారు. ఇప్పటిదాకా ఏదైనా జరిగితే దానికి స్పందించేది ఇండియా. కానీ ఇప్పుడలా కాదు. అంతర్జాతీయ వేదికలపై తనే అజెండాను సెట్ చేసే శక్తిగా మారుతోంది. ఈ ప్రాంతంలో భద్రత విషయంలో ఇప్పుడు ఇండియా మాట నెగ్గబోతోంది.
దక్షిణ ఆసియాలో పాత పద్ధతులు ఇకపై పనిచెయ్యవని ఇండియా నిరూపించింది. ఉగ్రవాదంతో ఒత్తిడి తెచ్చినా, వ్యాపారాన్ని ఆయుధంగా వాడి ఒక దేశాన్ని లొంగదీసుకోవాలని చూసినా ఆ ఆటలిక చెల్లవు. ఈ ఒక్క మాటలో మొత్తం సారాంశముంది. ఇండియా ఈ ప్రాంతంలో కొత్త రూల్స్ పెడుతోంది.
మరి చివరిగా ఒక ప్రశ్న. ఇలాంటి సున్నితమైన విషయాల్లో ఇండియా ఇలాగే బ్యాలెన్స్డ్గా కానీ షార్ప్గా ఉండటమే కరెక్టా? లేక ఇంకా దూకుడుగా, మరింత ఓపెన్గా మాట్లాడాలా? దీని గురించి ఆలోచించాల్సిన అవసరం మనందరికీ ఉంది.